దీంతో నేను ఈరోజు అద్దరిపోయే పప్పు చూపిస్తాను. కిడ్స్ బ్రాకలీ తినమంటే తినరు కాబట్టి పప్పులో వేసి చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది అండ్ హెల్తీగా ఉంటుంది. సింపుల్గా మన స్టైల్లో. ఈ బ్రాకలీ మీరు ఇక్కడ వరకు అంటే ఇక్కడ వరకు వాడుకోండి. ఈ 3 టమాటాస్ తీసుకున్నానండి, అంటే 3 కప్స్ కందిపప్పు వేసాను. పార్టీ ఉంది సాయంత్రం. మీరు టూర్ దాల్ అంటే కందిపప్పు బాగా వాష్ చేసి ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ వేయండి. టర్మరిక్, పసుపు, కట్ చేసిన ఆనియన్, కట్ చేసిన టమాటా, కట్ చేసిన బ్రోకలీ. పాటు ప్రెషర్ కుక్కర్ 10 మినిట్స్ పెట్టండి, పర్ఫెక్ట్ ఉడికింది. అది ఇండియా కుక్కర్ అయితే 3 విజిల్స్. పప్పు చూపిస్తాను. సేమ్ మన తోటకూర పప్పులానే ఉంటుందండి. సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోండి, ఆకుకూర కాబట్టి. చిల్లీ పౌడర్, కారం, మ్యాంగో పౌడర్, చింతపండు ప్లేస్లో చింతపండు ఉంటే చింతపండు. జస్ట్ ఇలా మెత్తిపోయింది. తాలింపు అయిన తాలింపుని యమ్మీ అండ్ టేస్టీ బ్రాకలీ పప్పు రెడీ. ఏమీ డిఫరెన్స్ తెలియదు పిల్లలకి, సూపర్ ఉంటుంది. ఇది బ్రాకలీ అండి, తెలుసు కదా.